Let's begin the show.
నిర్లక్ష్యంగా తిరిగే టూరిస్ట్ బ్రేవ్. అతను ఒక మాంసాహారుల గ్రామంలోకి వెళ్ళి వారి చేతిలో ఇరుక్కుపోయాడు. బ్రేవ్ని గ్రామ పెద్ద వద్దకు వారు తీసుకువెళ్లారు. గ్రామ పెద్ద ఇలా అన్నాడు, నీకు చివరిగా మాట్లాడే అవకాశం ఇస్తున్నాను. నీవు చెప్పేది అబద్ధమైతే మేము నిన్ను నెమ్మదిగా చంపుతాం. నీవు చెప్పేది నిజమే అయితే మేము నిన్ను త్వరగా చంపుతాం అన్నాడు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బ్రేవ్ కొంతసేపు ఆలోచించి ఒక మాట చెప్పాడు. ఆ మాట విని మాంసాహారులు అయోమయంలో పడిపోయారు. వారు బ్రేవ్ని ఏమి చెయ్యలేక వదిలేయాల్సి వచ్చింది. ఇంతకీ బ్రేవ్ ఏం చెప్పి తప్పించుకున్నాడు? కామెంట్ చేయండి. దీనికి సమాధానం ఈ వీడియో చివరిలో చెబుతాను. మీరు నన్ను నెమ్మదిగా చంపుతారు అన్నాడు బ్రేవ్. ఇది నిజమైతే వారు త్వరగా చంపాలి, కానీ అతను చెప్పినది నెమ్మదిగా చంపుతారు అని. ఇది అబద్ధమైతే వారు నెమ్మదిగా చంపాలి, కానీ అబద్ధం కాబట్టి నెమ్మదిగా చంపటం సరైంది కాదు. అందుకని అతన్ని ఏమి చేయలేక వారు వదిలేశారు.
మీ గేమ్కి నా లాజిక్ మీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది సార్. అందుకే మొత్తం వీడియోలో రికార్డ్ చేశాను.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
చందమామ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి.
Thank you.